జై శ్రీరామ్. మహా కుంభమేళా చాలా గొప్పగా ఘనంగా జరుగుతుంది. ప్రపంచమంతా కూడా కుంభమేళా వైపే చూస్తుంది. ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది ప్రజలు కుంభమేళాలో స్నానం చేశారు. అలాగే మరి ఇరవై ముప్పై కోట్ల మంది పైగా స్నానం చేసే అవకాశం ఉంది, చేస్తారు. అయితే విషయం ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో ఉన్నారు కదా, మేము జర్నలిస్టు అండి, మేము ప్రెస్ అండి అని కొంతమంది పకోడీగాలు చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. ఈ పకోడీగాలకి నా హెచ్చరిక ఏంటంటే, అసలు అంత దూరం వెళ్ళి స్నానం చేయొచ్చా, చేస్తే ఏమొస్తుందని నోటికి వచ్చేలా ఎటకారంగా మాట్లాడుతూ ఉన్నారు. కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా హిందువులంతా కూడా వీళ్ళంటి వాళ్ళని గుర్తించి దూరం పెట్టాలి. విషయం ఏమిటంటే, ఒకసారి నేను కొన్ని చెప్తాను, అవి వినేయండి, వీలైతే పకోడీగాలకి తెలియజేయండి. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఎయిడ్స్ ఎయిడ్స్ అనే కేసు, ఎయిడ్స్ జబ్బు పుట్టింది కంగో అనే దేశంలో. కరోనా, కోవిడ్, చైనా వాడు కరోనాను తెచ్చి చాలామందిని చంపేశారు. అలాగే డెంగ్యూ మనీలా అనే దేశం వాళ్ళు సంపాదించారు వీళ్ళు. ఇవన్నీ మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, కుంభమేళాలో ఇన్ని కోట్ల మంది ప్రజలు ఒకే చోట స్నానం చేస్తున్నా ఎటువంటి వ్యాధి కానీ ఏమీ రావట్లేదు. కానీ ఒకే చోట ఇంతమంది స్నానం చేస్తున్నారు, ఇటువంటివి జరగలేదు. ఇంతకు ముందు కూడా కొన్ని పుష్కరాల్లో నేను స్నానం చేశాను, నాకు ఎటువంటి వ్యాధి కానీ ఎటువంటి జబ్బులు కానీ ఏమీ రాలేదు. ఏంటో మరి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, మన సనాతన ధర్మానికి ఉన్నటువంటి గొప్పతనం, మన సంస్కృతికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ఇన్ని కోట్ల మంది ప్రజలు ఒకే ప్లేస్లో ఒకే వాటర్లో స్నానం చేస్తున్నప్పటికీ ఎటువంటి వ్యాధులు కానీ జబ్బులు కానీ రావట్లేదు. చైనాలో కానీ, ఆ కంగో అనే దేశంలో కానీ, మలేషియాలో కానీ, ఇటువంటి దేశాల్లో ఏమైనా కుంభమేళా జరుగుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. కనీసం కోడి పందాలు కూడా జరగవు అక్కడ. కానీ అక్కడ ఈ జబ్బులన్నీ ఎందుకు వస్తున్నాయి? అక్కడ ఏ సంస్కృతి ఉంది? అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏం నేర్చుకుంటున్నారు? అది ఇక్కడ మన పకోడీ న్యూస్ ఛానల్ వాళ్ళు ఉన్నారు కదా, పకోడీగాలు, ఈ పకోడీగాలకి అర్థమైతే చాలు. మా కుంభమేళా గురించి తక్కువ చేసి మాట్లాడే అర్హత మీకు లేదు, మాట్లాడే స్థాయి కూడా మీది కాదు. మీరు ఎప్పుడు పకోడీ వేపుకుంటారు కదా ఆ సినిమా హీరోల గురించి, రాజకీయ నాయకుల గురించి, ఈ పకోడీగాల గురించి చెప్పుకొని బతికేయండి. అలాగే ప్రేక్షకులు, ముఖ్యంగా ప్రేక్షకులు, మీరు చూస్తున్నటువంటి న్యూస్ ఏ పకోడీ గాడిదా అని ఆలోచించుకునే స్థాయిలో మీరు ఉండాలి. అటువంటివి చూడకంటే దూరం పెట్టాలి. చూడడం వలన ఒకటి మీకు సమయం వృధా, అక్కడ పకోడీ తప్పితే మరి ఇంకేం ఉండదు. మీరు చూసే చూడడం వలన వాడు పకోడీ తినడం తప్పితే ఇంకేం ఉండదు. దయచేసి అటువంటి ఛానల్ని పక్కన పెట్టండి. మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన దేశాన్ని తక్కువ చేసి మాట్లాడిన వాడు ఎవరినైనా సరే పక్కన పెట్టండి. జై శ్రీరామ్.